నమస్కారం కాంతారావు గారు.
నమస్తే.
సార్, చిలకలూరిపేటకి సంబంధించి ఒక నా ysrcp నాయకుడు మాట్లాడుతున్న ఆడియో ట్రెండ్ అవుతుంది. దానికి సంబంధించి ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆయన విడదల రజనీకి ఆరున్నర కోట్లు ఇప్పించారు. దానికి సంబంధించి మూడు కోట్లు ఇచ్చారు, ఇంకా మూడున్నర కోట్లు ఇవ్వాలి దానికి అంటే సర్దుకో అన్నట్టు మాట్లాడుతున్నారు అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి వైరల్ అవుతున్నాయి. అంటే దీన్ని ఎలా చూడాలి అంటే ysrcp అనగానే డబ్బులు నాయకుల దగ్గర నుంచి తీసుకోవటం, వాళ్ళని మోసం చేయటం ఇలాంటివి అని ఉంటాయి అని అంటారు. బట్ ఇవి మొన్నటి నుంచి ఇంకా ఎక్కువ వెళ్తాయి. దీని గురించి ఏం చెప్పొచ్చు మనం?
అంటే అక్కడ మల్లెల రాజేష్ నాయుడు గారికి చిలకలూరుపేట నియోజకవర్గంలో పోటీ చేపిస్తారని భావించడం కూడా జరిగింది. భావించినప్పుడు ఆరున్నర అంతకుముందే ఆరున్నర కోట్లు విడదల రజనీ గారికి అప్పుగా ఇవ్వడం కూడా జరిగింది. అప్పుగా ఇచ్చిన దాంట్లో మూడున్నర కోట్లు మాత్రమే చెల్లించింది ఆమె. ఇంకా తిరిగి మూడున్నర మూడు కోట్ల రూపాయలు ఇవ్వలేదు దాన్ని తీసుకెళ్లి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర పంచాయతీ పెట్టాడు ఈయన.
ఇవ్వలేదు.
పంచాయతీ పెడితే ఆయన సర్దుకోమన్నాడు. అసలు ఆయన అలా అంటం ఏంటని చెప్పి నేను బహిరంగంగా ఆయన అందరు ప్రజల ముందు దాని గురించి చెప్పి ఎవరైతే సాక్ష్యం ఉన్నారో వాళ్ళని కూడా చూపించాడు, నేను ఇచ్చినప్పుడు వీళ్ళు ఉండారు అని.
ఉన్నారండి.
నేననేది ఏంటంటే ఇది గతంలో కూడా సరే ఆ పార్టీలకి అట్లా వచ్చేసినాయి, వాళ్ళకి అధికారం రావటం అనేది వాళ్ళ అదృష్టం, ప్రజలు కూడా నమ్మారు. అంటే ఎలాంటి వాళ్ళు ఉన్నారంటానికి నిదర్శనాలు ఇవన్నీ కొన్ని.
నిదర్శనం.
ఇప్పుడు బాధితుడు ఇతను,
మల్లెల రాజేష్
ఎందుకంటే ఇప్పుడు అతని స్థానంలో మళ్ళీ కావటి మనోహర్ నాయుడు గారిని అక్కడ నియమించడం కూడా జరిగింది.
కాబట్టి మన మనోహర్ నాయుడు వచ్చాడు.
సరే, అది వాళ్ళ అంతర్గతంగా సంబంధించింది, వాళ్ళ పార్టీ వాళ్ళు చివరి నిమిషంలో అయినా మార్పులు చేర్పులు అనేది రాజకీయ పార్టీలో సహజమే, దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అంశం ఏంటంటే మంత్రి విడదల రజనీ గారు చాలా ఆర్థికంగా బలవంతురాలు, బాగా డబ్బు ఉంది అని చెప్పి చెప్పుకునేవాళ్ళు నిన్నటిదాకా.
అవును
అలాగే ఈ ఐదు సంవత్సరాల కాలంలో చిలకలూరిపేట పరిసర ప్రాంతాల్లో కావచ్చు ఆమె బాగా సంపాదించిందనే పేరు కూడా ఒకటి ఉంది.
అవును
అంటే బాగా ఆర్థిక స్థితిమంతురాలకి మరి ఆరున్నర కోట్ల రూపాయలు అప్పు ఎందుకు అవసరం వచ్చింది అనేది ఇప్పుడు కూడా అర్థం కాని విషయం.
విషయం. అవును.
మరి దాంట్లో మూడున్నర కోట్లు ఇచ్చేసి తిరిగి మూడు కోట్లు ఇవ్వకపోవడం అనేది ఇప్పుడు అతను మాట్లాడాడు.
ఓకే,
అంటే అది చెక్కు ద్వారా ఇచ్చాడా, డబ్బు రూపేణా ఇచ్చాడా?
క్యాష్ ఇచ్చాడా?
డబ్బు రూపేణా ఇస్తే ఇప్పుడు ఇప్పటికి ఈ క్షణం ఈడీ వాళ్ళు వచ్చేసి దాని మీద చర్య తీసుకోవాలి. ఎక్కడది ఆ డబ్బు అనేది తెలియాలి కదా.
అవును.
ఒక రూపాయి రెండు రూపాయలు కాదు కదా, ఆరున్నర కోట్ల రూపాయలు ఇవ్వటం అంటే ఇప్పుడు మీ దగ్గర నా దగ్గర ఏదైనా పొరపాటున ఈ ఊరు నుంచి హైదరాబాద్ నుంచి మన స్వగ్రామాలకు వెళ్ళటానికి కారులో వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా అవసరాలకు సంబంధించి మనం మర్చిపోయి బ్యాంకులో తీసినా లేకపోతే మీ బోటాల దగ్గర చేబదులు తీసుకుని వెళ్తున్నా ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఉంటే తనిఖీ చేసేటప్పుడు కారుని ఆ రెండు లక్షల రూపాయలు ఉంటే మా ఆ రెండు లక్షల రూపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు, మన మీద అభియోగం మోపుతున్నారు.
అవును.
మరి ఇప్పుడు ఆరున్నర కోట్లకు సంబంధించి స్వయానా ఆయనే చెప్పాడు కాబట్టి ఎక్కడి నుంచి వచ్చాయని విచారణ చేయాలి కదా వీళ్ళు.
అసలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అంటే కొంతమందిని కావాలని వీళ్ళు చేస్తున్నారు తప్ప దాని ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళరనేది స్పష్టంగా అర్థమవుతుంది కదా.
అవునండి.
అంటే ఇక్కడ మంత్రి గారు, ప్రభుత్వ సలహాదారు గారు, అంటే జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంతటి శక్తిమంతుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన దగ్గరికి వెళ్ళింది ఆమెమో ఇప్పుడు మంత్రి గారు.
అవును. వాళ్ళ క్యాబినెట్లో మినిస్టరు.
మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటా ఉంటే అంటే ఈయన దగ్గర ఏమన్నా చిలకలూరుపేట నియోజకవర్గానికి ఇప్పించినప్పుడు తీసుకుందా, లేదు అప్పుగా తీసుకుందా, ఇవన్నీ కొంచెం విచారించి ప్రజలకు కూడా వివరంగా చెప్తే అసలు రంగులు బయటపడతా ఉంటాయి కదా.
అవును. అంటే ఆవిడ్ని ఎక్కడి నుంచి వేరే చోటకి, అంటే గుంటూరుకి వెళ్ళారు.
అవును, గుంటూరు
గుంటూరుకి వెళ్ళే క్రమంలో ఆయన ఇక్కడ ఉండటానికి లేకపోతే ఆవిడ వెళ్తున్నప్పుడు ఇచ్చారనేది ఇస్తే క్లారిటీ ఉంటుంది. ఎందుకు ఇచ్చారా, లేకపోతే బిజినెస్సా, లేకపోతే ఇక్కడి నుంచి అప్పుగానే.
చెప్తున్నాడుగా అప్పు కానీ.
అంటే ysrcp కి సంబంధించి రోజా గారు కూడా, మంత్రి రోజా గారి మీద ఒక ఆవిడైతే
అవును, అధికారం ఏదో, అవును,
మున్సిపల్కి దానికి పనిచేస్తున్న ఆవిడ కూడా, వాళ్ళు కూడా అంటే డైరెక్ట్ మంత్రులు మంత్రులే ఇలా ప్రజల దగ్గర లేకపోతే పార్టీ వాళ్ళ దగ్గర నార్మల్గా వాళ్ళ దగ్గర తీసుకొని మోసం చేస్తున్న పరిస్థితి. అంటే దీన్ని టోటల్గా చూస్తే ప్రతి వైసీపీలో నాయకులందరూ ఇలాగే ఉంటారా అన్నట్టుగా కూడా ఒక భావన వెళ్ళే ప్రమాదం లేదా?
అంటే మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లేకపోతే లోక్సభ సభ్యులు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, అధికారం ఉండవాళ్లే ప్రజల దగ్గర ధనాన్ని లాగుతారు. ఒకటి ఉద్యోగాలు ఇప్పిస్తామని, రెండు పనులు చేసి పెడతామని, వీళ్ళు ఏదో ఒకటి కోరుకుంటారు కదా గొంతెమ్మ కోరికలు, దానికి మేము ఇలా చే దొంగదారుల ద్వారా వాళ్ళకి చేపిస్తామని, లేకపోతే గుత్తేదారులందరికీ పిలిచి మీకు ఈ పనులు ఇప్పిస్తాం, దీంట్లో మీకు ఎంత లాభం ఉంటుంది కాబట్టి మాకు ఇంత ఇయ్యండి.
అవునండి.
వాళ్ళే కదా ఎక్కువ వసూలు చేసేది, అధికారులు రాజకీయ నాయకులే కదండి.
అవును. అవునండి.
ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే నాకు ఇప్పుడు కూడా రెండు లక్షల రూపాయలు తీసుకునే అధికారి కూడా రిక్షా అంటే ఆటో నడుపుకునే అతని దగ్గర చేయి జాపి లంచం తీసుకునే దౌర్భాగ్య స్థితి భారతదేశంలో ఉంది.
అవును.
నెలకి రెండు లక్షలు తీసుకునే అధికారి రోజంతా కష్టపడి రెండు మూడు వందలు సంపాదించుకునే వాళ్ళ దగ్గర లంచం తీసుకునే దౌర్భాగ్య స్థితి మన భారతదేశంలో ఉంది. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముండదు చెప్పండి. దానికి ఎవరో అతీతులు కాదు కదా.
అవునండి.
ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే ఏమంటున్నారు, ఓటర్లు ఏమన్నా మాకు ఊరకు గెలిపించారా, ఓటుకి రెండు వేలు ఇస్తున్నాము, లేకపోతే కొన్ని చోట్ల మూడు వేలు ఇస్తున్నాము, ఒక నియోజకవర్గానికి రమారమి యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం, ఇప్పుడైతే వంద కోట్లు అంటున్నారు, గతంలో యాభై కోట్ల దాకా ఖర్చు పెట్టబోతున్నాం, వాళ్ళు ఏమన్నా మా మీద ప్రేమతో వేస్తున్నారా, డబ్బులు తీసుకునే కదా వేస్తుంది, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలి, మరి రోజుకి మాతో పాటు ముగ్గురు మూడు నాలుగు వాహనాల్లో జనాన్ని తీసుకుని వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళినా ఈ ఖర్చులన్నీ ఏడుంటాయి అని చెప్పే కదా వీళ్ళు మాట్లాడుతున్నారు.
అవును. అవునండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు? వాళ్ళకి ప్రజలకు కూడా తెలుసు. ప్రజలు ఏమంటున్నారు ఆ మాట అంటే, వాళ్ళు ఏమైనా జేబులో ఇస్తున్నారా, దోచుకున్న డబ్బే కదా మాకు ఇస్తుందని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఈ వ్యత్యాసం అనేది ప్రజల్లో ఈ భావన రాకూడదు. అలాగే ప్రజానాయకులైనటువంటి ఇళ్లలో కూడా అలాంటి భావన ఉండకూడదు.
ఓకే.
దీన్ని అరికట్ట వేయాలి అంటే నిస్సందేహంగా ఆర్థిక శాఖ వాళ్ళు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి.
ఓకే,
ఇప్పుడు ఆరున్నర కోట్లు అనేది సామాన్య విషయం కాదు కదా.
అవును.
మరి ఆర్థిక శాఖ దీన్ని చూస్తా ఎందుకు కూర్చుంటుంది? ఆదాయ పన్ను శాఖ దీన్ని సుమోటోగా తీసుకొని విచారించాలి. ఇప్పుడు పోయిన గత ఎన్నికల్లో, మద్రాసులో జరిగిన ఎన్నికల్లో డబ్బులు విచ్చలవిడిగా పంచుకుంటున్నారని ఎన్నికలే ఆపేశారు కదా, ఆపేశారు కదా, అదే ఎన్నికలు ఆపేశారు కదా.
చెన్నైలో ఆపే ఆ ఎన్నికని క్యాన్సిల్ చేసింది ఈసీ, ఆపేసింది, క్యాన్సిల్ చేసింది.
మరి ఇప్పుడు ఈయన ఇచ్చిన దాని గురించి ఆరున్నర కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా.
అవును
దాని గురించి ఆదాయ పన్ను శాఖ వాళ్ళు విచారించాలి కదా, దాని మీద చర్యలు తీసుకోవాలి కదా.
అవును
చూడాలి మరి ఇప్పుడు ఏం జరుగుతుందనేది. ఇప్పుడు ఇది వాళ్ళ పార్టీ అంతర్గత విషయమైనా కూడా ప్రజలకు తెలియాల్సిన విషయమే కదా ఇదంతా,
అవును. ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు, ఎక్కడి నుంచి వచ్చాయి ఇప్పుడు తెలియాలి.
తెలియాలి కదా. ఆరున్నర కోట్లు అనేది అది అధికారికంగా కాకుండా అనధికారికంగా ఉన్న డబ్బు కాబట్టి నిస్సందేహంగా దాని మీద విచారణ చేపట్టి
ఓకే, ప్రజలకు నిజానిజాలు తెలపాలి.
చెప్పాల.
ఆ బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది, లేకపోతే ఉంది.
ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం చేస్తామని నమ్మకం లేదు.
ఓకే.